హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, విద్యార్థులకు, రైతులకు ఈ నెలలో ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో వీళ్ళందరి ఖాతాలలోకి కూడా రేపటి నుంచి డబ్బులైతే మరోసారి అయితే ఖాతాలకు విడుదల చేయబోతున్నారు. సో ఈ యొక్క డబ్బులేంటి, ఎవరెవరికి ఈ డబ్బులు అనేది పడతాయి, అలాగే దీనితో పాటుగా మనకు మేనిఫెస్టో అనేది కూడా రిలీజ్ చేయబోతున్నారండి. ఈ యొక్క మేనిఫెస్టోకి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. దీనిపైన కూడా నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. అలాగే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఇస్తున్నటువంటి యొక్క పెన్షన్ని పెంచుతున్నట్లు కూడా మనకు మరొక న్యూస్ కూడా వచ్చింది. సో ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్షుణ్ణంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా మహిళలు, విద్యార్థులు, రైతులు, పెన్షన్దారులు కనుక ఉన్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఫ్రెండ్స్, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏ పథకానికి సంబంధించి అయినా సరే డబ్బులు విడుదల చేస్తున్నా, డేట్స్ ఫిక్స్ అయినా ఆ యొక్క డేట్స్తో పాటుగా ఎవరెవరికి ఖాతాలోకి డబ్బులు పడతాయి, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేసుకోనండి మన ఛానల్ని. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు, విద్యార్థులకు, మహిళలకు ఊహించని శుభవార్త అయితే ప్రకటించిందండి. వీళ్ళందరి ఖాతాలలోకి రేపటి నుంచి నేరుగా డబ్బులు అయితే పడబోతున్నాయి. సో వీటికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం నేను మీకు వన్ బై వన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్, మనం ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పథకానికి సంబంధించిన అర్హత కలిగినటువంటి విద్యార్థులు ఉంటారో అటువంటి వారందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని పెద్ద శుభవార్త అయితే చెప్పిందండి. మనకు ఎన్నికల కోడ్ అనేది రాకముందు, అంటే మనకు ఫిబ్రవరి నెలలో ఈ యొక్క జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ యొక్క అప్డేట్ అనేది ఇచ్చినప్పుడు జగనన్న వసతి దీవెనకు సంబంధించి ఎటువంటి అప్డేట్ కనుక ఇవ్వలేదు. కానీ మనకు జగనన్న విద్యా దీవెన అంటే పూర్తి ఫీజు రియంబర్స్మెంట్లో చివరి విడత అయినటువంటి నాలుగో విడత డబ్బులను మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్లో బటన్ నొక్కి నేరుగా అయితే విడుదల చేశారండి. ఈ డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో ఎవరైతే ఈ యొక్క నాలుగో విడత పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ అనేది ఖాతాలోకి పడిందో అటువంటి వారి యొక్క తల్లిదండ్రులు డబ్బులు క్రెడిట్ అయినటువంటి 10 రోజుల లోపల నేరుగా ఆయా సంబంధించినటువంటి వాళ్ళ స్టూడెంట్స్ అవుతున్నటువంటి కాలేజీల్లో అయితే వెళ్ళేసి అక్కడ సబ్మిట్ అయితే చేయాల్సి, అంటే అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుందన్నమాట.
అయితే చాలామంది ఏం చేశారంటే అమౌంట్స్ అనేది పే చేయకుండానే చాలామంది ఆగిపోయారండి. సో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. ఎవరైతే ఈ డబ్బులు అనేది కాలేజీలో పే చేయలేదో అటువంటి వారందరికీ ఈసారి నుంచి డైరెక్ట్గా వాళ్ళకి బ్యాంక్ అకౌంట్లలో, అంటే కాలేజీకి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు వేస్తామని హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో చాలామంది ఎవరైతే ఈ యొక్క డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ పథకానికి అర్హత కలిగినటువంటి విద్యార్థులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా చాలా రోజుల నుంచి కొంతమందికి డబ్బులు అయితే క్రెడిట్ కావట్లేదండి. అటువంటి వారందరినీ ప్రభుత్వం గుర్తించి వారందరికీ కూడా సచివాలయాల్లో రీసెంట్లీ ఈకేవైసీలు అయితే నమోదు చేయించి ఎవరైతే అర్హుల లిస్టులో పేరు వచ్చి ఉంటుందో వారికి రీసెంట్లీ మనకు ఎన్నికల కోడ్కి ముందుగా డబ్బులు విడుదల చేసినప్పుడు పడలేదో అటువంటి వారందరికీ కూడా ఈ రోజు నుంచి వారి ఖాతాల్లోకి డబ్బులు పడేలాగున ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే డబ్బులు విడుదల చేస్తున్నారన్నమాట. అలాగే మనకు మరొక అప్డేట్ వచ్చేసి రైతులకు సంబంధించండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి రైతుల కోసం పథకమే రైతు భరోసా. ఈ రైతు భరోసా పథకంలో భాగంగా చివరి విడతైనటువంటి రైతు భరోసా పథకంలో 2000 రూపాయలు అనగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, దీనితో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఈ యొక్క కౌలు రైతులకు కూడా అయితే రైతు భరోసా స్కీమ్ కింద 7,500 రూపాయలు తీస్తున్నారండి. ఈ యొక్క పథకాలు రెండు కూడా మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి రైతు భరోసా పథకంలో 13,500 రూపాయలు తీస్తున్నారు. ఈ 13,500 రూపాయలు చివరి విడతైనటువంటి 2,000 రూపాయలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రీసెంట్లీ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ అనేది మనకు రిలీజ్ చేసినప్పుడు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే ఈకేవైసీ పెండింగ్లో ఉన్నటువంటి రైతులు ఉంటారో అటువంటి వారందరికీ నిలుపుదల చేసిందనమాట. అయితే ఇప్పుడు తాజాగా ఈ యొక్క ఈకేవైసీ అనేది చాలా మంది వరకు మనకు ఈ యొక్క ఓకే చేసుకున్నారన్నమాట. అంటే పథకానికి వాళ్ళ యొక్క ఆధార్ కార్డుతో లింక్ చేసుకున్నారన్నమాట. ఈ విధంగా ఎవరైతే లింక్ అనేది పూర్తి చేసుకుని ఉంటారో అటువంటి వారందరికీ కూడా మనకు రేపటి నుంచి రైతులకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 16వ విడత డబ్బులు అనేది పడకుండా ఆగిపోయి ఉన్నారో పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి అటువంటి రైతులందరికీ మనకు రేపటి నుంచి నేరుగా ఖాతాలలోకి డబ్బులు అయితే వేయబోతున్నారన్నమాట. ఈ డబ్బులు వచ్చేసి 2,000 రూపాయల చొప్పున పడతాయండి. అలాగే మరొక శుభవార్త ఏంటంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అలాగే ఈ పథకంలో అర్హత కలిగిన ప్రతి రైతుకి 6,000 రూపాయలను 3 విడతలలో విడుదల చేస్తుందండి. ప్రతి సంవత్సరం కూడా మొదటి విడతను మనకు ఏప్రిల్ నుంచి జూలై మధ్య కాలంలో అయితే మనకు మొదటి విడత 2,000 రూపాయలు అయితే విడుదల చేస్తుందండి.
ఈ మొదటి విడత విడుదల చేసే క్రమంలో ప్రస్తుతం మనం ఏప్రిల్ మాసంలో ఉన్నాం కాబట్టి 17వ విడత కూడా మనకు వేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. రైతులందరూ కూడా 17వ విడతకు సంబంధించి చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. త్వరలో మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 17వ విడత డబ్బులు కూడా వేస్తారన్నమాట. అప్డేట్ అనేది వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా తెలియజేస్తాను. ఇక మహిళలకు సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకుంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎవరైతే ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో అటువంటి మహిళల ఖాతాలలోకి మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా మనకు ఈ యొక్క కంప్యూటర్ల బటన్ నొక్కి ₹18,750 చొప్పున నేరుగా ఖాతాలలోకి అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. 4 ఏళ్లలో 75,000 రూపాయలు అయితే ఇస్తామని ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే మనకు 2019 ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. మనకు అప్పుడు ప్రకటించినటువంటి విధంగానే ప్రస్తుతం మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళల ఖాతాలలోకి నాలుగో విడతగా రీసెంట్లీ మనకు ఎన్నికల కోడికి ముందుగా డబ్బులు అయితే విడుదల చేశారు. కంప్యూటర్లో బటన్ నొక్కి మనకు ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందండి. అయితే చాలామందికి డబ్బులు విడుదల చేసిన తరువాత మనకు ఒక 10 రోజుల పాటు అక్కడక్కడ మనకు మీటింగ్స్ అనేది కండక్ట్ చేసి ఆ మీటింగ్స్లో చెక్కుల పంపిణీ అయితే చేస్తుండేవారు అనమాట. ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఎక్కడ కూడా చెక్కుల పంపిణీ అనేది లేదు. సో మండల కేంద్రాలుగా చెక్కుల పంపిణీ చేసిన తర్వాత నిధులైతే విడుదల చేసేవారు. ఇప్పుడు ఆ యొక్క విధానానికి అయితే ఆపారన్నమాట. ఎందుకంటే ఎన్నికల కోడ్ అనేది ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అమలులో ఉందండి. ఎన్నికల కోడ్ అమలులో ఉన్నప్పుడు ఎట్లాంటి డబ్బులు ప్రజలకు ఓటర్లను ఆకర్షించే విధంగా ప్రభుత్వం ఏ కార్యకలాపాలు కూడా చేయకూడదు అనమాట. పబ్లిక్గా డబ్బులను కూడా పంచకూడదు, ఓటర్లను ఆకర్షించకూడదు అనమాట. సో కాబట్టి ఈ నిబంధనలతో ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి 28 లక్షల మందికి డబ్బులైతే విడుదల చేశారు కదా. అందులో ఇప్పుడు దాదాపు 70% మందికి డబ్బులు క్రెడిట్ అయిపోయాయి. తాజాగా మిగిలినటువంటి 30% మందికి కూడా ఈ రోజు నుంచి మనకు డబ్బులు అయితే ఖాతాలోకి పడతాయన్నమాట. ఈరోజు సాయంత్రం 4:35, 5:30 లోపల అందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయండి. మనకు ఈ డబ్బులు అనేది మీకు మీటింగ్స్ కానీ ఎక్కడ కూడా కండక్ట్ చేయకూడదు, ఎన్నికల కోడ్కి విరుద్ధం కాబట్టి మామూలుగానే మనకు ర్యాండమ్గా ఒక్కొక్కరి ఖాతాలోకి డబ్బులు అయితే పడిపోతాయి అన్నమాట. సో అలాగే మనకు మహిళలకు సంబంధించి 15,000 రూపాయల చొప్పున 3 ఏళ్లలో 45,000 రూపాయలను, మనకు ఈబీసీ నేస్తం పథకం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే వేస్తామనేసి చెప్పారన్నమాట. అందులో భాగంగానే మూడో విడతగా మనకు అంటే చివరి విడతగా రీసెంట్లీ ఎన్నికల కోడికి ముందుగానే కంప్యూటర్లో బటన్ నొక్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు అయితే విడుదల చేశారండి. ఈ డబ్బులు విడుదల చేసేటప్పుడు సీఎం జగన్ గారు ఒక మాట చెప్పారు. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అనేది వస్తుంది కాబట్టి కంప్యూటర్లో బటన్ అయితే మనం నొక్కి పథకాన్ని ప్రారంభిస్తున్నాము. త్వరలో అందరి ఖాతాలలోకి ఒక వారం రోజుల పాటు అటు ఇటు 10 రోజుల వరకు అందరి ఖాతాలలోకి డబ్బులు క్రియేట్ అవుతాయని చెప్పారన్నమాట. ఈ నేపథ్యంలోనే ఎక్కడా కూడా ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి బహిరంగ సభలు నిర్వహించకూడదు కాబట్టి ఒక్కొక్కరి ఖాతాలోకి కొద్ది కొద్దిగా డబ్బులు అయితే పడిపోతూ వస్తున్నాయి. అంటే ఎన్నికల కోడ్ వచ్చినప్పటికీ డబ్బులు అనేది ఆగకుండా సీఎం జగన్ గారు అయితే ఈ యొక్క అధికారులను ఆదేశించి మనకు జాగ్రత్తగా అయితే ర్యాండమ్గా ఒక్కొక్కరి ఖాతాలోకి నిధులు అయితే వేస్తున్నారనమాట. ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో అటువంటి వారికి 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగిన వారికి 3 ఏళ్లలో 45,000 అంటే ఒక్క విడతలో 15,000 రూపాయల చొప్పున నేరుగా అయితే వేయడం జరుగుతుంది. ఆ డబ్బులు మనకు ఈ రోజు నుంచే మనకు చేయూత డబ్బులతో పాటుగా ఈ రోజు డబ్బులు ఈ డబ్బులు కూడా అయితే మనకు పడతాయన్నమాట. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం పెన్షన్లకు సంబంధించి అప్డేట్ కూడా వచ్చిందండి. సో ఆ యొక్క అప్డేట్ను కూడా మనం క్లారిటీగా తెలుసుకున్నట్లయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఎన్నికల ముందు 39 లక్షల మందికి మాత్రమే పెన్షన్లు ఇచ్చేవారని తెలిపారు. అయితే సీఎం జగన్ గారు ఎన్నికలలోకి గెలిచిన తర్వాత 2019 తర్వాత ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకునే వారి సంఖ్య 64 లక్షలకు పెరిగిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్ గారు అయితే ప్రకటించారండి. సో ఈ యొక్క 64 లక్షల మంది ఈ యొక్క పెన్షన్దారులకు సంబంధించి ఈసారి మేనిఫెస్టో అయితే రిలీజ్ చేయబోతున్నారండి. మేనిఫెస్టోలో ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్దారులకు సాధారణంగా వృద్ధాప్య పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా 4,000 రూపాయల పెన్షన్ అయితే పెంచుతున్నారు. ఎవరైతే వికలాంగులు, హ్యాండిక్యాప్స్ ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్ గారు 6,000 రూపాయల వరకు పెన్షన్ అయితే పెంచబోతున్నారన్నమాట. సో ఈ యొక్క పెన్షన్లు అయితే మనకు ఖచ్చితంగా పెంచుతారండి. అలాగే మేనిఫెస్టో వచ్చేసి మనకు త్వరలో విడుదలైతే చేయబోతున్నారు. ఈ యొక్క మేనిఫెస్టోలో మనకు ఏమేమి పథకాలు ఉండబోతున్నాయంటే రైతులకు సంబంధించి చాలామంది సిద్ధం సభలలో కూడా చాలామంది హైప్ అయితే చేశారన్నమాట, చాలామంది అడిగారు. అలాగే ఈ యొక్క సిద్ధం సభలతో పాటు ప్రస్తుతం మన యొక్క సీఎం గారు బస్సు యాత్ర చేస్తున్నారు కదా. సో అంటే మనకు మేమంతా సిద్ధం సభలు అయితే ఉన్నాయి కదా, ఈ సభల్లో చాలామంది రైతులు కూడా రుణమాఫీ ప్రస్తావన అయితే తీసుకొస్తున్నారండి. రాజకీయ విశ్లేషకులు, రాజకీయ నాయకులు కూడా సీఎం జగన్ గారి మీద ఈసారి గెలవాలంటే రుణమాఫీ ప్రస్తావన మేనిఫెస్టోలో ఉండాలని బలంగా అయితే వాళ్ళు చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ యొక్క విషయాలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించిన పిమ్మట సీఎం జగన్ గారు ఎన్నికల మేనిఫెస్టోలో 100% రుణమాఫీ అయితే ఉంటుంది, రైతులకు మరోసారి మేలైతే చేస్తాము అని చెప్పేసి అయితే ఆల్రెడీ హింట్స్ అయితే ఇచ్చారు. సో ఈ యొక్క హింట్స్ని బట్టి మనకు రుణమాఫీ అయితే చేయబోతున్నారండి. సో 1,00,000 రూపాయలు చేస్తారా లేదా 2 లక్షలు చేస్తారా అనే దానికోసం అయితే వెయిట్ చేయాలి. రుణమాఫీ అయితే పక్కాగా అమలు చేస్తారు. సో రైతులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా నిశ్చింతగా ఉండొచ్చు. సో మీకు రుణమాఫీ అయితే అవుతుంది. అలాగే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి మన యొక్క ఏపీ సీఎం జగన్ గారు రుణమాఫీ ప్రక్రియ అనేది పూర్తయిన తర్వాత మనకు డ్వాక్రా మహిళలకు కూడా శుభవార్త అయితే ఉందండి. సో డ్వాక్రా మహిళలకు మనకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ రుణమాఫీల వలన రాబోయే ఎలక్షన్స్లో ఈజీగా గెలిచేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రెండు అస్త్రాలను అయితే ప్రయోగించబోతున్నారు. అలాగే విద్యార్థులకు సంబంధించి మనకు రైతు కూలీలకు సంబంధించి కూడా కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయండి. సో రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఎంతో కొంత ఆర్థిక సాయాన్ని ఇవ్వాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం రైతు కూలీలకు కూడా 12,000 రూపాయలు ఇస్తామని రేవంత్ రెడ్డి గారి సర్కార్ అయితే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించింది. ఈ నేపథ్యంలో వాళ్ళు అమలు చేయడం అనేది ఇంకా అయితే అమలు చేయలేదు, కానీ ఎన్నికల మేనిఫెస్టోలో మాత్రం వాళ్ళు ప్రకటించారన్నమాట. సో ఈ విధానాన్ని అంతా కూడా సీఎం జగన్ గారు బాగా దృష్టిలో పెట్టుకొని చెప్పాడంటే చేస్తాడంతే అనే విధంగా మేనిఫెస్టో అయితే మనకు రిలీజ్ చేయబోతున్నారండి. ఎందుకంటే గత 2019లో ఎన్నికల మేనిఫెస్టో అనేది రిలీజ్ చేసిన తర్వాత ప్రస్తుతం చూసుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చాలా పథకాలు మేనిఫెస్టోలో లేని పథకాలు కూడా అయితే అమలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం ఇస్తున్నటువంటి పథకాలతో పాటుగా మరికొన్ని కొత్త పథకాలను అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. మనకు ఈ యొక్క మహిళలకు గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో అయితే. సో ఈ విధంగా దాదాపుగా మనకు మేనిఫెస్టోలో ప్రస్తుతం ఉన్నటువంటి పథకాలతో పాటుగా మరో 5 పథకాల వరకు అమలు చేసే అవకాశం అయితే ఉంటుందండి. అంటే మరో 5 గ్యారెంటీలను అయితే మనకు అమలు చేస్తారు. ప్రస్తుతం ఉన్నటువంటి పథకాలు మొత్తం అవి కాకుండా డైరెక్ట్గా మరో 5 పథకాలు, కొత్త పథకాలను చేర్చి సీఎం జగన్ గారు మేనిఫెస్టో అయితే విడుదల చేస్తారండి. సో ఇదండి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, విద్యార్థులకు, రైతులకు, పెన్షన్దారులకు అలాగే మేనిఫెస్టోకి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫర్దర్గా ఈ యొక్క అప్డేట్స్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ అనేది మనకు వచ్చిన వెంటనే, చిన్న న్యూస్ వచ్చినా సరే నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా తెలియచేస్తాను. మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలంటే ఈ వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. అలాగే పక్కనే వచ్చే మీకు బెల్ నోటిఫికేషన్స్ పైన ఆల్ నోటిఫికేషన్ పైన క్లిక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ అనేది ఇచ్చానండి. ఈ లింక్స్ ద్వారా మీ యొక్క పేమెంట్ స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. Friends, thank you for watching.